దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఎక్కడైనా ఏదైనా ఎనీ పెట్రోల్ బంక్స్ కొనబడును. నా బడ్జెట్ 20 కోట్ల రూపాయలు మాత్రమే. పెట్రోల్ బంకు కొంటాను. పెట్రోల్ బంకు వెనక వైపు అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్ అయినా నేను తీసుకుంటాను. వెనక అగ్రికల్చర్ ల్యాండ్స్ లేకపోయినా పెట్రోల్ బంకు ఉన్నా నేను కొంటాను. పెట్రోల్ బంకు కొనే సారు ఫోన్లో లైన్లో ఉన్నారు. పెట్రోల్ బంకు వివరములు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. పెట్రోల్ బంకు కొనే సారుకి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఏ ఏరియాలో కావాలి, ఏ స్టేట్ హైవేలో కావాలి, ఏ హైవేలో కావాలి, ఏ రోడ్లో కావాలి, డీటెయిల్స్ మొత్తం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి sir. GKA real estate channel subscribe చేసుకున్న వాళ్లకు, చేసుకోబోయే వాళ్లకు, మీకు మీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదములు sir. GKA real estate channel మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి సార్. ఈ వీడియో మీరు పూర్తిగా చూసిన తర్వాత మీకు తెలిసిన వాళ్ళు పెట్రోల్ బంకులు ఎవరైనా ఉంటే ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. దయచేసి మీరు నాకు ఫోన్ చేయొద్దు సార్, ఎందుకంటే నాకు ఎక్కువ ఫోన్లు వస్తూ ఉంటాయి కంటిన్యూగా, రోజుకి ఎన్నో ఫోన్లు వస్తుంటాయి. సో అన్ని ఫోన్లు కూడా నేను రిసీవ్ చేసుకోలేకపోతుంటాను. ఒక ఫోన్ మాట్లాడుతుంటే వందల కాల్స్ నాకు వెయిటింగ్ కాల్స్ వస్తుంటాయి. దయచేసి మీరు నన్ను అర్థం చేసుకోగలరు. సో మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఏమని మెసేజ్ చేస్తారంటే, సుబ్రహ్మణ్యం గారు మీరు యూట్యూబ్లో పెట్టింది నేను చూశాను, నా దగ్గర పెట్రోల్ బంక్ ఉన్నది, తెలంగాణలో ఉన్నది, హైదరాబాద్లో ఉన్నది, తెలంగాణలో ఈ జిల్లాలో ఉంది, హైదరాబాద్లో ఈ జిల్లాలో ఉన్నది, ఆంధ్రప్రదేశ్లో ఈ జిల్లాలో ఉన్నాయి. మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేస్తే నేను మీకు ఫోన్ చేస్తాను. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను మీరు టైం వేస్ట్ చేయనివ్వద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. GK real estate channel subscribe చేసుకోకపోతే దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe now. Sir good evening sir.
Good evening అండి.
సార్ ఇప్పుడు మీకు మీ రిక్వైర్మెంట్ ఏంటి సార్?
మా రిక్వైర్మెంట్ ఏంటంటే మనకి హైవే రూట్లో ఉన్న రెస్టారెంట్స్, మనం 1 ఎకరా కానీ 1.5 ఎకరా కానీ, లేకపోతే ఒక పెద్ద రెస్టారెంట్ ఉండి మనకి ఏదైతే వెనకాల ల్యాండ్ ఉన్నా మనం తీసుకుంటామండి, ఒక 2-3 ఎకరాలైనా.
Okay sir.
అటువంటి ఉన్నా తీసుకుంటా. తర్వాత ఎస్పీ బంక్ కానీ, భారత్ ఇండియన్, ఈ మూడు బంక్స్ లో ఏ ఉన్నా మనకి అవసరం ఉన్నాయన్న, రెండు కావాలి మనకి.
ఓకే, మళ్ళీ చెప్పండి sir, petrol బంకులో ఏమేంటి సార్ పెట్రోల్ బంకులు?
AP Telangana petrol bunks, HP bunk కానీ, ఇండియన్ ఆయిల్ కానీ, భారత్ కానీ, ఈ మూడు.
భారత్ కానీ ఈ మూడు ఏదైనా మీరు తీసుకుంటారు.
భారత్ కానీ ఏవైనా నేను తీసుకుంటాను.
అంటే లీజుకు తీసుకుంటారా, మీరు డైరెక్ట్ కొంటారా?
లేదు కొంటాను నేను డైరెక్ట్గా ల్యాండ్ తోటైనా కొంటాను, లేకపోతే ల్యాండ్ లీజు కొన్నా లైసెన్స్ మన పేరు మీద అయిపోతుంది కదా, అట్లా చేంజ్ చేయించుకుంటాను నేను.
అవును సార్. ఓకే సార్, మీరేమంటున్నారంటే డైరెక్ట్గా ల్యాండ్ పెట్రోల్ బంకు రెండు ఉన్నా కొంటారు, లేదు ఓన్లీ పెట్రోల్ బంకు కొంటారు, ల్యాండ్కి లీజ్ ఇస్తారు.
అంటే కొన్ని ఎలా ఉంటాయని మీకు తెలుసు కదండి సుబ్రహ్మణ్యం గారు, అవి ఎట్లా ఉంటాయంటే కొన్ని లీజ్ ఉంటుంది, 22 years lease ఉంటుంది, లాంగ్ లీజ్ ఉంటుంది.
అవును తెలుసు.
సో అటువంటివైనా తీసుకుంటా. అయితే లైసెన్స్ మన పేరు మీద ట్రాన్స్ఫర్ అయిపోతాయి ఈ మూడిట్లో.
సార్.
అలా మనం షిఫ్ట్ చేసుకుంటాం, వాళ్ళు కొనేసుకుంటాం అనమాట మన దగ్గర. లేదు ఓన్ ల్యాండ్ ఉందనుకోండి, ఓన్ ల్యాండ్ వాళ్ళది ఉండి లైసెన్స్ అవుట్లెట్ కంపెనీ బంకులు ఉంటాయి, ఓన్ బంక్స్ ఉంటుంది, A1 A2 A3 అని ఉంటాయి వాళ్ళకి బంక్స్.
ఓకే. సార్.
అటువంటివి మనం తీసుకుంటాం సార్ మనం ఏవైనా.
ఓకే సార్.
ఇవైతే మనకి ఎంత అయినా పెడతాం. ఏది రెస్టారెంట్లో కానీ ఉంటే హైవేలో ఎక్కడైనా మూతపడినవి, లేకుంటే ఎవరైనా చేయలేక కొన్ని వదిలేసుకునేవి ఉంటాయి కదా, బిజినెస్ వర్కౌట్ అవ్వక, లేకపోతే ఏజ్డ్ పీపుల్ సమ్ ఏదో ఉంటుంది.
అవును సార్. అవును సార్.
మనకి ఏపీ తెలంగాణలో ఎక్కడైనా తీసుకుంటాం సార్, మళ్ళీ
ఓకే, ఏపీ తెలంగాణ మన రెండు రాష్ట్రాలు ఎక్కడైనా తీసుకుంటారు.
ఎక్కడైనా తీసుకుంటాం.
అంటే అట్లా ఎన్ని కావాల్సి వస్తుంది మీకు పెట్రోల్ బంకులు?
మనకి పెట్రోల్ బంకులు ఒక రెండు అయితే అవసరం ఉందండి ఇప్పుడు మన ప్రజెంట్
ఒక రెండు ప్రజెంట్ అయితే రెండు అయితే అవసరం ఉంది మీకు.
రెండు అవసరం ఉంది.
ఓకే,
మరలా ఎట్లా అంటే సార్, మళ్ళీ పెట్రోల్ బంకులు కానీ కొన్ని చోట్ల ల్యాండ్ వెనకాల ఉంటుంది, ఒక 1 ఎకరా 2 acres ఉంటాయి, దానికి కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటాను.
అంటే ఫస్ట్ పెట్రోల్ బంక్ ఉంటుంది, పెట్రోల్ బంక్ అని వెనక ల్యాండ్ ఉంటుంది.
ఉంటాయి, కొన్ని ఉంటాయి వాళ్ళు
కొన్ని ఉంటాయి, ఎస్ కరెక్ట్. అవును, ఆ ల్యాండ్ కూడా తీసుకుంటారు.
తీసుకుంటాను. ఎందుకంటే నాకు ఈ రిక్వైర్మెంట్ ఉంది కదా, రెస్టారెంట్ రిక్వైర్మెంట్ ఉంది కదా సుబ్రహ్మణ్యం గారు, దానికోసం నేను అలా తీసుకుంటాను.
అవునవును.
ఇన్వెస్ట్మెంట్ అయితే బాగానే పెడతాం.
ఓకే, అంటే ఒకటి సార్ నాకు అర్థం కాదు, అంటే నాకు అర్థమవుతుంది. ఇప్పుడు పెట్రోల్ బంకుకి ఒక పెట్రోల్ బంకు లేకపోతే హైవే ఫేసింగ్ ల్యాండ్ ఉన్నా తీసుకుంటారా?
తీసుకోను.
అట్లా తీసుకోరు.
అట్లా అయితే మనకి చాలా దొరుకుతాయండి సుబ్రహ్మణ్యం గారు, అట్లా వద్దు.
అవునండి. ఓకే.
ఎందుకంటే మనకి ఆల్రెడీ అడ్జస్టెడ్ అయి ఉన్నవే కావాలి మనకి అట్లా.
ఓకే, అంటే రెడీ.
మళ్ళీ తర్వాత అందులో మరి మీరు లైవ్ అంటారు మళ్ళీ, ఎందుకంటే మనకి SC ST మనకి ట్రాన్స్ఫర్ అవ్వదు సార్, సో దాన్ని కొంచెం పరిగణలోకి తీసుకోండి.
నో ప్రాబ్లం, ఇబ్బంది లేదు. ఒకటి సార్, అంటే మీరేమంటున్నారంటే ఫస్ట్ డైరెక్ట్గా పెట్రోల్ బంక్ రన్నింగ్లో ఉన్నా ఓకే, లేదు రన్నింగ్లో లేకపోయినా వాళ్ళు ఎవరైనా చేసుకోలేక మెయింటైన్ చేసుకోలేక మూసేసున్నా అవేం చేసుకుంటారు.
అంటే మూసేసి ఉన్నా తీసుకుంటాం సార్ మనం తప్పకుండా.
ఒకటి. రెండోది చెల్లుపు సార్, ఇప్పుడు దాని పక్కన ల్యాండ్ లేకపోయినా పర్లేదా, ల్యాండ్ ఖచ్చితంగా ఉండాలా?
ల్యాండ్ అవసరం లేదు సార్, మనకి బంక్ ఉంటుంది సరిపోతుంది. నేను అడిగింది రెండో విషయం ఏంటంటే రెస్టారెంట్లకి ఎక్కడైనా మూతపడి ఉంటే అవి ఎన్ని ఎకరాల్లో ఉన్నా నేను తీసుకుంటా అంటున్నాను.
సార్. ఓకే, ఎన్ని ఎకరాలు ఉన్నా తీసుకుంటారు.
2 ఎకరాలు ఉన్నా, 3 ఎకరాలు ఉన్నా, 1 ఎకరంలో ఉన్నా, హాఫ్ ఎకరాలో ఉన్నా దాని పార్కింగ్ ప్లేస్ అది మనకి యూజ్ అవుతుంది కాబట్టి మన టేస్ట్కి తగ్గట్టు మళ్ళీ ఇంకా దాన్ని ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే సార్, ఇప్పుడు నేనేమంటున్నానంటే నా నెంబర్ మీకు ఎవరు ఇచ్చారు సార్?
అలా నరేంద్రనాథ్ అని మీ దగ్గర ఇంతకు ముందు మంచి ల్యాండ్ కొనిపించారంట మా వాడితో, ప్రకాశమో మంగళూరులోనే కొనిపించారంట.
ఓకే, నరేంద్రనాథ్ గారు. Okay sir.
Narendranath అని ఆయన మా కజిన్ బ్రదర్ ఆయన. ఆయనది విజయవాడ.
Okay sir. Okay, Narendranath గారికి నేను ల్యాండ్ కొనిచ్చాను, ఆయన మీకు
మీరు మంచిగా చేస్తారు, సుబ్రహ్మణ్యం గారు అన్నారంటే కరెక్ట్ గా మనకి ఏదంటే ఏది చెప్పారు అయ్యే ఉంటాయి, మీరు కొంచెం నెంబర్ చేసి కనుక్కోమని చెప్పారు sir.
sir. Okay, thank you sir, మంచి మాట చెప్పారు.
అప్పుడు నెంబర్ ఇచ్చారు నాకు.
మీ నేటివ్ ఎక్కడ సార్, ఏ జిల్లా మీది?
నా నెగిటివ్ వచ్చేసి వెస్ట్ గోదావరి అండి. I'm settled in present Banjara Hills road number 14లో ఉంటాను నేను, సంజయ్ నగర్.
okay, present ఉండే sir? Okay, Hyderabad Banjara road number.
Settled Hyderabad అండి.
Okay, settle Hyderabad.
అంటే మా Proper అని చెప్పుకోవడమే తప్ప మనకు వెస్ట్ గోదావరిలో మనం ఇప్పుడు ఉండేది ఏం లేదు.
సార్ ఏమీ లేకపోయినా మన మన
మన మదర్ లాంగ్వేజ్ కాబట్టి మనం ఇట్లానే మాట్లాడతాం.
మన జిల్లా అన్న మన మండలం అన్న మనం ఇప్పుడు నేను ఎక్కడైనా మనం అదొక సంతోషం కదా సార్.
అది అవును సార్, అంతే.
ఓకే సార్, టోటల్గా ఎంత బడ్జెట్ పెట్టగలరు సార్? బడ్జెట్?
మనం ఒక 20 CR వరకు పెడతాం సార్.
ఓకే, 20 CR వరకు. సార్ 2 బంకులు ఉన్నా పర్లేదు, లేదా ఒక బంకు ఉన్నా పర్లేదు.
20 CR వరకు.
ఓకే సార్, తెలంగాణలో ఏ జిల్లా అయినా పర్వాలేదు, ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా అయినా పర్లేదు సార్.
రెండున్నా ఉంటాం. అంటే ఎట్లా అంటే సుబ్రహ్మణ్యం గారు, ఇప్పుడు మనకి కొన్ని చోట్ల స్టేట్ హైవేలు ఉంటాయి, కొన్ని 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 చోట్ల స్టేట్ హైవే ఉంటాయి.
సార్
స్టేట్ హైవే ఐడియా ఉంది కదా, స్టేట్ హైవే నేషనల్ హైవే కాకుండా స్టేట్ హైవేలు ఉంటాయి.
తెలుసు, తెలుసండి.
సో కొన్ని చోట్ల హైవేలో బ్రిడ్జీలు వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయిన కాడ కొన్ని పెట్రోల్ బంక్స్ కి దానికి వే ఉండదు, ఎగ్జిట్ ఉండదు, కొన్ని సబ్ రోడ్స్ ఇవ్వకుండా ఉంటారు.
సార్.
అట్లాంటివి కాకుండా కొంచెం మంచిగా ఉన్నాయి చూడండి. కొంచెం అప్రాక్సిమేట్ లో మనం బాగానే పెడతాం కాబట్టి అందుకని మనం అది కొంచెం వర్కౌట్ అయ్యేటట్టుగా మేము చేపించుకుంటాం దాన్ని.
అవును సార్. సార్.
అలా అట్లాంటివి చూడండి.
సార్ నేను అందుకే సార్, నేను ఎందుకు మీ దగ్గర ప్రతి ఒక్కటి కూడా పిన్ టు పిన్ మీ రిక్వైర్మెంట్ నేను తీసుకుంటున్నానంటే, నేను మళ్ళీ మీకు నేను ఫోన్ చేస్తే, ఇప్పుడు నేను మీతో మళ్ళీ నేను మీకు ఫోన్ చేసి నేను మీతో మాట్లాడితే 100% మీరు అనుకున్న విధంగా, మీరు అనుకున్న రీచ్ రేట్లో బడ్జెట్ కావచ్చు.
ఉమ్, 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 ఉమ్.
నేను ఒకరిని టైం వేస్ట్ చేయను, నేను ఒకరి టైం వేస్ట్ చేసుకోను సార్.
అవునవును అవును.
నేను చాలా బిజీ పర్సన్. నేను ఒకరితో మాట్లాడుతుంటే నాకు వందల వెయిటింగ్ కాల్స్ వస్తుంటాయి నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే అందుకే మీ రిక్వైర్మెంట్ ఏంటో క్లారిటీ తీసుకుంటే దాని తగ్గట్టప్పుడే నేను మీకు ఫోన్ చేస్తాను, మీకు వాట్సాప్ మెసేజ్లో టచ్లో ఉంటాను సార్.
ఉమ్. షూర్, తప్పకుండా తప్పకుండా.
ఇంకా రిక్వైర్మెంట్ ఇంకేమైనా ఉన్నాయా సార్ మీది ఇంకా?
మన ప్రజెంట్ అయితే ఇవేనండి మనకి హోటల్స్, మనకి బంక్స్ ఇవే మనకి. మనకి ఇంకా రిక్వైర్మెంట్ అంటే ఇంకేం లేదు. అట్లా కాకుండా కొంచెం రెస్ట్ హౌస్ ఉంటుంది చూసారు ఇప్పుడు హైవేలో, హస్బెండ్ దొరికినా తీసుకుంటాం.
రెస్ట్ హౌస్, అవును సార్.
ఇప్పుడు మీరు వైజాగ్ సైడ్ వెళ్ళారో లేదో, అక్కడ నిమ్మాడ అని చెప్పేసి మన ఎర్రంనాయుడు గారు వాళ్ళ బ్రదర్ ప్రసాద్ గారు అని ఉంటారు, ఓన్ ప్రసాద్.
ఓకే, రెస్ట్ హౌస్ తీసుకుంటాం. అవును సార్, అదే వైజాగ్ నుంచి విజయనగరం రూట్ కదా.
యా, ఆ రూట్ లో రెస్ట్ హౌస్లు ఉంటాయి.
అవును. అవును.
అది restaurant plus rest house lodges లా ఉంటాయి. అట్లాంటివి ఉన్నా నేను కొంటా. ఇప్పుడు మనము నేను ఇప్పుడు ఎందుకని ల్యాండ్ వద్దు మేము మళ్ళీ కొనుక్కుంటామని అనేది ఎందుకంటే మేము అంత టైం లేదు.
ఓకే.
మా వాడు యుఎస్ లో ఉంటారండి, వాళ్ళకి ఇది అంతా
ఆహా సార్ సార్.
మా మనం ఇప్పుడు కట్టించుడు పని అవి ఇవి కష్టం కదండి మనకి.
అవును సార్, అవును.
అందుకోసం ఇట్లాంటివి ఏమన్నా ఉంటే మీరు చెబుతారని మన నరేంద్రనాథ్ గారు చెప్పారండి.
100% సార్. మీ నరేంద్రనాథ్ గారికి మీకు ఆ వ్యక్తి చెప్పారు కాబట్టి ఆయన నమ్మకాన్ని నేను నమ్ము చేయను, మీ నమ్మకాన్ని నేను నమ్ము చేయను.
ఆ, ఆహా. ఏం కావాలండి? ఆ, మనం ఇక్కడ చేయమండి మంది.